Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. KR Engineering and Career Guidance YouTube ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్కసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు వచ్చే అప్డేట్స్ మీకు వెంట వెంటనే తెలియజేయబడతాయి. కాబట్టి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంజనీరింగ్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఆ పిల్లలకు, వారి తల్లిదండ్రులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియో చూస్తున్నప్పుడు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎందరో ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి వారు ఒక చిన్న లైక్ చేయాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి కేఆర్ పర్సనల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. కాకపోతే పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు పూర్తిగా ఆల్రెడీ మన జోసా ముగిసింది, కౌన్సిలింగ్ ఆల్మోస్ట్ కౌన్సిలింగ్ ముగిసింది, మనం రౌండ్స్లో ఉన్నాం. టీఎస్ ఎంసెట్, ఏపీ ఎంసెట్ కౌన్సిలింగ్స్ త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. టీఎస్ ఎంసెట్ సంబంధించి జూలై 4th నుంచి మనకు స్లాట్ బుకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరి ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పై కసరత్తు చేయాల్సిన అవసరం పేరెంట్స్పై ఉంది. కాబట్టి మీరు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఏదైనా ఒక గైడెన్స్ని సంప్రదించండి. మరి అది కేఆర్ గైడెన్సే కాదు, మీకు ఇష్టమున్న గైడెన్స్ సంప్రదించవచ్చు. కాకపోతే మీరు చేరబోయే గైడెన్స్ మీకు అందుబాటులో ఉంటుందా లేదా, నిరంతరం మీరు అడిగే డౌట్స్ క్లారిఫై చేస్తుందా లేదా అనేది తెలుసుకొని మాత్రమే జాయిన్ అవ్వాల్సిందిగా పేరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది. కేఆర్ గైడెన్స్ నిరంతరం అందుబాటులో ఉంటూ దాదాపు ఆస్పిరెంట్స్ అందరికీ జోసాలో కూడా ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి ప్రత్యేకంగా వెబ్ ఆప్షన్స్ అందించాం. మరి ఇప్పుడు ఎంసెట్లో కూడా ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి సమూహంగా కాకుండా వారి ర్యాంక్ ప్రకారం ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వెబ్ ఆప్షన్స్ లిస్టు షేర్ చేయడం కేఆర్ గైడెన్స్ యొక్క ప్రత్యేకత. అంటే జనరల్గా కొంత వీడియోలా చెప్పడం కానీ లేదా అందరికీ కామన్గా వెబ్ ఆప్షన్ ఇవ్వడం కానీ కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ చేయదు. ఎందుకంటే ర్యాంక్ డిఫరెన్స్ ఉంటుంది, కేటగిరీ డిఫరెన్స్ ఉంటుంది, విద్యార్థి యొక్క ఆసక్తిని కూడా గమనించాలి మనం. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం ఏ బ్రాంచ్ తీసుకుంటే మంచిది లాంటి విషయాలు ఇటు పేరెంట్స్తో అటు విద్యార్థులతో చర్చించిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి చాలా వరకు మీ ర్యాంక్ ప్రకారం స్టూడెంట్స్తో కూడా నేను డైరెక్ట్ వచ్చిన వారిని ప్రత్యక్షంగా రాలేకపోయిన స్టూడెంట్స్ని ఫోన్లో కూడా వారిని అడగడం జరుగుతూ ఉంది. వారికి ఇష్టమైన బ్రాంచ్ ఎక్కడ తీసుకుంటే బాగుంటుందని వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా తక్కువ ప్రైస్తో మనం మెంటర్షిప్ అందిస్తున్నాం. కాబట్టి ఇంకా ఎంసెట్కు ఎవరైతే మెంటర్షిప్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరూ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఎంసెట్ కాలేజీలపై అవగాహన పెంచుకోండి. వెబ్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ. మరి ఇటు కాలేజీలపై కానీ బ్రాంచ్లపై కానీ ఆసక్తి పెంచుకోవాల్సిన అవసరం ఇటు పేరెంట్స్పై కానీ స్టూడెంట్స్పై కానీ ఉంది. దాదాపు KR గైడెన్స్ గ్రూప్లో ఉన్న వారికి గత 9 మంత్స్గా ఈ విషయంపై విపరీతమైన అవగాహన కల్పించాం. వెబ్ ఆప్షన్స్ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్పై కూడా వివిధ వీడియోల ద్వారా కావచ్చు, లేదా వాట్సాప్ గ్రూపులో మెసేజ్ల ద్వారా కావచ్చు, సంపూర్ణమైన అవగాహన కల్పించామని అనుకుంటున్నాం. మరి ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ ప్రకారం అందించాల్సిన అవసరం ఉంది. దాంట్లో మరి KR గైడెన్స్ మెంటర్షిప్ గ్రూప్లో ఉన్న టెన్షన్ లేదు, ఎందుకంటే వారి యొక్క ర్యాంక్ ప్రకారం మనం అందరికీ పర్సనల్గా వెబ్ ఆప్షన్ షేర్ చేస్తున్నాం. ఇప్పటికే గత వారం రోజులుగా చాలామందికి వెబ్ ఆప్షన్ షేర్ చేశాం. గత వారం నుండి పూర్తిగా కేవలం ఎంసెట్, టీఎస్ ఎంసెట్ పైనే వెబ్ ఆప్షన్ పైన నిమగ్నమై పనిచేస్తూ ఉన్నాం. రాత్రి 12 వరకు పనిచేస్తున్నాం. మార్నింగ్ 5:30 నుంచి ఆస్పిరెంట్స్ యొక్క డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉండడం జరుగుతూ ఉంది. మరి పేరెంట్స్ కూడా చాలామంది ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈరోజు మనం ఒక టాపిక్ ఏంటంటే అందరూ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మెజారిటీ విద్యార్థులు computer science and engineering CSE branch లేదా CSE allied branches వైపు మొగ్గు చూపుతున్నారు. మరి మిగతా బ్రాంచ్ల పరిస్థితి ఏంటి, మిగతా బ్రాంచెస్ని ఎంచుకోకూడదా అనేది చాలామంది పేరెంట్స్ నుంచి వస్తున్న ప్రశ్న. దానికి సరైన సమాధానం మనం ఇవ్వదలుచుకున్నాం. మరి వాస్తవంగా గత 2-3 సంవత్సరాల క్రితం వరకు సిఎస్సికి సంబంధించి సాఫ్ట్వేర్ రంగంలో విపరీతమైన అవకాశాలు ఉండడం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో సిఎస్సికి ఆ బ్రాంచ్కు డిమాండ్ పెరుగుతూ వచ్చింది. మరి రేషన్ మూలంగా కావచ్చు, గత 1-2 ఇయర్స్ నుంచి ప్లేస్మెంట్స్ పరంగా కావచ్చు, కొంత సిఎస్సి బ్రాంచ్లో అందరికీ ఉద్యోగాలు రావడం లేదు. మరి మిగతా బ్రాంచ్ల్లో కూడా నామమాత్రంగా ప్లేస్మెంట్స్ వస్తున్న సంగతి మనం గమనిస్తూ ఉన్నాం. మరి అలాంటప్పుడు సిఎస్సి బ్రాంచ్ తీసుకోకూడదా అనే క్వశ్చన్ ఒకవైపు. మరి ఏ రకంగా చూసినా మనకు రెసిషన్ నడుస్తుంది, మరి మిగతా బ్రాంచ్లు కూడా మంచివే, వాటి వైపు ఎందుకు ఆలోచించకూడదు? మరి ఇది ఇంకోటి కూడా చాలామంది ఇటు స్టూడెంట్స్ని కానీ లేదా పేరెంట్స్ని కానీ ఈ రెసిషన్ను మరీ భూతద్దంలో పెట్టి చూపెడుతున్నారు. ఇది మనకు తెలిసి ఉన్న సమాచారం ప్రకారం చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నాం, ఇది చాలా కాలం ఈ రెసిషన్ ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగ నిపుణులు ఎప్పుడూ అవసరమే. మరి మరో 6 నెలలు సంవత్సరం తర్వాత మళ్ళీ పరిస్థితి మారిపోతుంది. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ రంగంలో అవకాశాలు మెరుగవుతాయి.
మళ్ళీ పూర్వం ఎలాగైతే వచ్చాయో ఆ రేంజ్లో ఉద్యోగాలు ప్యాకేజ్ రాకపోవచ్చు, కానీ అవకాశాలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి CSE బ్రాంచ్ ఎంచుకోవడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అది జనరల్గా CSE బ్రాంచ్ కొంచెం ఇంట్రెస్టెడ్ బ్రాంచ్, CGPA కూడా పర్వాలేదు బాగానే వస్తుంది, కొంచెం సబ్జెక్ట్స్ కూడా ఈజీగా ఉంటాయి, ల్యాబ్ ఉంటుంది కాబట్టి ల్యాబ్లో చేయడం కొద్దిగా ఆసక్తికరమైన విషయం కాబట్టి CSE వైపు మొగ్గు చూపుతున్నారు. మరి CSE బ్రాంచ్ ఎంచుకోవడం ప్రస్తుత పరిస్థితుల్లో లేదా అలైడ్ బ్రాంచెస్ మెషిన్ లెర్నింగ్ కానీ, డేటా సైన్స్ కానీ, లేదా సైబర్ సెక్యూరిటీ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, IoT లాంటి బ్రాంచ్లు కానీ, బిజినెస్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా CSE allied బ్రాంచ్లే. ఇందులో ఏ బ్రాంచ్ తీసుకున్నా మీరు సిఎస్సిగానే పరిగణించవచ్చు. ఖచ్చితంగా కోర్ సిఎస్సినే కావాలి, ప్లేన్ సిఎస్సినే కావాలని కొందరు విద్యార్థులు పట్టుబడుతూ ఉన్నారు. మరి అదే కాకుండా మిగతా అలైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా CSE బ్రాంచ్గానే పరిగణించబడతాయి. లేదా ప్లేస్మెంట్స్ వివిధ కంపెనీస్ వచ్చినప్పుడు CSE అన్నప్పుడు ఓన్లీ కోర్ CSE వాళ్ళే కాదు, మిగతా అన్ని బ్రాంచ్ అలైడ్ బ్రాంచెస్ వాళ్ళు ఆ ప్లేస్మెంట్స్కి అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మరి ఈ CSE మోజులో పడి చాలామంది కొంత ర్యాంక్ ఎక్కువ వచ్చిన విద్యార్థులు, ఫర్ ఎగ్జాంపుల్ 40-50 వేల ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కావచ్చు, ఒక 40,000 ఎబో 40, 50, 60,000 వచ్చిన ర్యాంక్ విద్యార్థులు కావచ్చు, వీరు కూడా CSE కావాలి అనే ఉద్దేశంతో మరి ఎక్కడో ఒక నార్మల్ కాలేజీకి CSE లేదా CSE allied branch కోసం వెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక 60,000 వచ్చిన విద్యార్థి ఉన్నాడు, ర్యాంక్ వచ్చిన విద్యార్థి CSE CSE allied branch కోసం దాదాపు 100 కాలేజీ వరకు వెళ్తున్నాడు, 100 ఎబో కాలేజ్ వరకు వెళ్తున్నాడు, మారుమూలలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్, రూరల్ కాలేజ్ వైపు వెళ్తున్నాడు. కానీ మరి EC triple E వైపు ఆలోచించడం లేదు. మరి అందరి విద్యార్థులు అలాగే ఉన్నారా? లేదు. కొంతమంది విద్యార్థుల్లో కొంత మార్పు మనం గమనించాము ఈ సంవత్సరం. చాలామంది EC కానీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్ల వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. మనం కూడా విద్యార్థులకు సజెస్ట్ చేసేది ఏంటంటే, మీ ర్యాంక్ కనుక కొంత ఎక్కువ ఉన్నట్లయితే, అంటే మీకు టాప్ 10, 15, అట్లీస్ట్ 20 కాలేజీలో మీకు CSE లేదా CSE allied branches వచ్చే అవకాశం కనుక లేకపోతే, మరి ఎక్కడో 40, 50 కాలేజీలకు వెళ్ళి CSE CSE allied branch తీసుకునే కంటే టాప్ కాలేజెస్లోనే టాప్ 10లో కావచ్చు, టాప్ 5లో కావచ్చు, టాప్ 20లో కావచ్చు, మీరు EC కానీ మరీ అవసరమైతే టాప్ 10లో త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు ఎంచుకోవడం చాలా ఉత్తమని గతంలో చెప్పాను. కొంతమంది మార్పు వచ్చింది. మరి మరొకసారి మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ EC లేదా ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్లు కావచ్చు, మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు, ఇలాంటి బ్రాంచ్ల వైపు మీకు దాదాపు 50,000 ర్యాంకు, 60,000 ర్యాంక్ వచ్చినా మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో <clears throat> triple E రావచ్చు టాప్ 10లో. మీకు 75,000-80,000 ర్యాంక్ వచ్చిన టాప్ 5లో మెకానికల్ బ్రాంచ్ రావచ్చు. 1 lakh వరకు ర్యాంక్ వచ్చిన టాప్ 10లో లేదా టాప్ 5లో సివిల్ బ్రాంచ్లో కూడా సీట్ రావచ్చు. మరి ఈ కాలేజీలకు బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఈ కాలేజీలకు వెళ్ళి కొంత విద్యార్థులు కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. అంటే సిఎస్సితో పోల్చితే ఖచ్చితంగా ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ ఈ బ్రాంచ్ తీసుకున్న విద్యార్థులు కొంత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా విద్యార్థులకు తెలిసిన విషయమే. మరి కష్టపడగలిగితే విద్యార్థి స్వశక్తితో కష్టపడి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న విద్యార్థులు మీరు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈసీ లేదా త్రిబుల్ ఈ, మెకానికల్ లేదా సివిల్ లాంటి బ్రాంచ్లకు వెళ్ళినా పర్వాలేదు. ఫస్ట్ మీరు ఆ బ్రాంచ్ని ఇష్టపడండి. మీకు ఇష్టంగా ఉంటే ఆ బ్రాంచ్ పెద్ద కష్టం అనిపించబోదు. మరి గుర్తింపు లేని ఏదో కాలేజీలో, అనామకమైన కాలేజీలో సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ చేసి మీరు ఎటువైపు వెళ్తారు? అక్కడ ప్లేస్మెంట్స్ ఉండవు, సరైన ఫ్యాకల్టీ ఉండదు. మరి చేశామా అంటే చేసామని 4 years టైంపాస్గా మనం గడుపుతాం. ఆఫ్టర్ 4 years ఆ డిగ్రీ సర్టిఫికేట్తో, ఆ బీటెక్ సర్టిఫికేట్తో, ఆ కాలేజీలో చేసిన దాంతో మనం ఏమీ సాధించలేము. మరి ఇక్కడ కొంత అవకాశాలు మెరుగుపడతాయి. అందరూ టాప్ 10, 5, 10, 15, 20 ఎందుకు చూజ్ చేసుకుంటున్నారంటే అసలే ఇప్పుడు రెసిషన్ నడుస్తూ ఉంది, అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి. అలాంటప్పుడు కనీసం కొంత టాప్ కాలేజెస్లో అయితే కొన్ని కంపెనీస్ వాటితో టైఅప్ ఉంటాయి కాబట్టి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉండొచ్చని చాలామంది విద్యార్థులు టాప్ కాలేజ్ వైపు చూస్తున్నారు. మనం కూడా వారిని టాప్ కాలేజ్ వైపు మోటివేట్ చేస్తున్నాం. మరి ర్యాంక్ ఎలాగో 5,000, 10,000, 15,000, అట్లీస్ట్ 20,000 లోపు వచ్చిన వాళ్ళకు పెద్దగా టెన్షన్ లేదు. టాప్ 20, 25లో వాళ్ళకు సిఎస్సి కానీ లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కానీ కనీసం 20,000 లోపు ర్యాంక్ ఉంటే మీకు టాప్ 20, 25లో వచ్చే అవకాశం ఉంది. మరి 25 కంటే ఎక్కువ ఉంటే 30, 40, 50 ర్యాంక్ ఉన్న విద్యార్థులు మీరు ఇదే టాప్ 10లో ఈసీ లాంటి బ్రాంచ్ వైపు చూడండి, లేదా ఇంకా మీకు ర్యాంక్ ఎక్కువ వస్తే త్రిబుల్ ఈ లాంటి బ్రాంచెస్కి రండి. మీకు ఇంకా ర్యాంక్ ఎక్కువ ఉంటే ఈ మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచ్లు కూడా మీరు ఎంచుకోవచ్చు, టాప్ కాలేజీలు లభిస్తాయి కాబట్టి. ఈ దిశగా కూడా విద్యార్థులను ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి గుడ్డిగా నేను చెప్తున్నానని చెప్పేసి మీరు ఎన్నుకోవడమే కాదు, దాని గురించి కష్టపడతాను, నేను కంపల్సరీ హార్డ్ వర్క్ చేస్తాను అని కాన్ఫిడెన్స్ ఉన్న విద్యార్థులు మాత్రమే రావాలి. ఎందుకంటే computer science and engineering branches కొంత అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. అది ఎవరు ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నా అది నిజమే ఆ విషయం. మరి సబ్జెక్ట్ కూడా ఈజీగా ఉంటుంది. మరి ఈ మిగతా బ్రాంచులు తీసుకున్నప్పుడు కొంత మనం స్వశక్తితో కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని కోర్సెస్ అడ్వాన్స్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది, కొంత కష్టపడాల్సిన అవసరం ఉంటుంది, అవకాశాలు మనం కొంతవరకు వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఎవరైతే ఈసీ కానీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు కానీ తీసుకోబోయే విద్యార్థులు మీరు టాప్ 10 కానీ 20 కాలేజెస్ వైపు మొగ్గు చూపవలసిందిగా ఎక్కువ ర్యాంక్ వచ్చే విద్యార్థులు పోవడం జరుగుతుంది. మరి ఈసీ త్రిబుల్ ఈ బ్రాంచ్లకు ఇంతకుముందు కూడా నేను బ్రాంచ్ ప్రిఫరెన్స్ చెప్పినప్పుడు చెప్పాను, ఆల్మోస్ట్ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మీకు కొన్ని లిమిటెడ్ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇలాంటి బ్రాంచ్ తీసుకున్న వాటికి అవకాశాలు ఉంటాయి. మరి అలాంటి మార్గంలో కూడా మీరు వెళ్ళవచ్చు. వివిధ కొన్ని ప్రైవేటు మంచి కంపెనీస్, గవర్నమెంట్, సెమీ గవర్నమెంట్ కంపెనీస్లో కూడా ఈసీ త్రిబుల్ ఈ లాంటి వాళ్ళకు అవకాశాలు ఉండే అవకాశం ఉంది. మరి హార్డ్వేర్ రంగంలో కూడా జనరల్గా ఈసీకి సంబంధించి రేపు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో విపరీతమైన ఉద్యోగాలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందని కూడా మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అలాంటి ద్వారా కూడా మీకు ఈసీ లాంటి వాటి బ్రాంచ్లు తీసుకునే వాళ్ళకు అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ మరీ అందరూ సిఎస్సి అలైడ్ బ్రాంచ్ వైపు వెళ్లకుండా కొంతవరకు కష్టపడే తత్వాన్ని అలవరుచుకోండి. మీరు ఇష్టపడండి బ్రాంచ్లను ముందుగా. ఈసీ అనగానే నేను చేయ అని చెప్పేసి, త్రిబుల్ ఈ అనగానే నాకెందుకు ఆ బ్రాంచ్ అని చెప్పేసి, మెకానికల్ సివిల్ అని అంటే అలాంటి బ్రాంచ్లు కూడా తీసుకుంటారు, ఇట్లా కామెంట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అన్నీ విద్యార్థి యొక్క సత్తా ఉంటే ప్రతి బ్రాంచ్ మంచిదే అని డే వన్ నుంచి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాకపోతే అవకాశం వస్తే సిఎస్సి తీసుకో, బట్ కొంతమందిలో వచ్చిన మార్పు మనం ఈ మధ్యన చూసాం. మంచి ర్యాంక్ పొంది ఉండి కూడా ఈసీ వైపు మొగ్గు చూపుతున్నారు. నాకు ఈసీ ఇంట్రెస్ట్ ఉంది సార్, నేను కష్టపడగలను, నేను రేపు రేపు కమ్యూనికేషన్ రంగంలో ఉద్యోగం సంపాదించడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళీ అట్ the same time మంచి అప్డేటెడ్ కోర్సు నేర్చుకొని కోడింగ్ నేర్చుకుని నేను మళ్ళీ సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్తాను, లేకపోతే ఇలా ప్రైవేట్ సెక్టార్లో ఏదైనా మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతానని కాన్ఫిడెన్స్తో చాలామంది కొంత మంచి ర్యాంకు 10-15 థౌసండ్ ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కూడా సిఎస్సి సిఎస్ అలైడ్ వచ్చే అవకాశం ఉన్న ఈసీ వైపు చూపుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. మరి ఈ పరిణామం కొంత మంచిదే అని చెప్పుకోవచ్చు. మరి ప్రధానంగా పేరెంట్స్ తెలియజేసేది ఏంటంటే, మీ యొక్క పిల్లల ఆసక్తిని గమనించకుండా మీరు ఇష్టం వచ్చిన రీతిలో ఏదో ఒక ఛానల్లో చెప్పారనో, ఏదో ఒక గైడెన్స్ గ్రూప్ చెప్పిందనో, మీ లేదా పక్కవాడు లేదా ఇతని ఫ్రెండ్ తీసుకున్నాడని చెప్పేసి మీరు పిల్లలకు వారికి బ్రాంచెస్ అప్పచెప్పొద్దు, లేదా ఆ బ్రాంచెస్ వైపు వారిని మోటివేట్ చేయొద్దు. విద్యార్థి ఆసక్తిని తప్పకుండా గమనించండి. రేపు చదవబోయేది పేరెంట్స్ కాదు, విద్యార్థులే. మనం ఏమాత్రం కనుక వారు చెప్పిన బ్రాంచ్లో మనం జాయిన్ చేయించకపోతే రేపు ఆ నెపాన్ని పిల్లలు మనపైనే నెట్టేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరొకరు కూడా వెబ్ ఆప్షన్స్ మనం పరిశీలిస్తున్నప్పుడు చాలామంది పేరెంట్స్ కొంత ధోరణి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది పేరెంట్స్ ఏంటంటే వారి ఇంటి దగ్గరలో ఉన్న కాలేజీ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఆ కాలేజీ మంచి కాలేజా లేదా మామూలు కాలేజా మరి చెత్త కాలేజా అనేది చూడకుండా ర్యాంక్ మంచిగా వచ్చినప్పటికీ, మంచి ర్యాంక్ పొందినప్పటికీ మా ఇంటికి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది సార్, మా ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సార్, ఈ కాలేజీలో నేను అడ్మిషన్ తీసుకుంటాననే ధోరణితో ఉన్నారు. మరి కొన్ని మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ మంచి కాలేజీలు వదిలిపెట్టి ఓన్లీ హాస్టల్ లేదనే నెపంతో, దాదాపు KMIT లాంటి కాలేజీలో హాస్టల్ లేదనే నెపంతో వదిలిపెడుతూ ఉన్న పేరెంట్స్ కూడా ఉన్నారు. గత సంవత్సరం కూడా ఇట్లా వదిలిపెట్టి ఒకరిద్దరు ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇటు మన ఇంటి దగ్గర ఉంటుందనో, లేకపోతే హాస్టల్ ఫెసిలిటీ లేదనో, లేకపోతే హాస్టల్లో ఫుడ్ ఘోరంగా ఉందట సార్ అని చెప్పేసి లేని దాన్ని ఫోబియాని విద్యార్థుల్లో సృష్టించి అలాంటి నెపంతో కానీ, లేదా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ తక్కువ ఉందట సార్, మేము ఇటువైపు ఉంటాము, నార్త్ సైడ్ ఉంటాము హైదరాబాద్లో, మరి కాలేజీ ఈస్ట్ వైపు ఉంది సార్, మేము అంత దూరం మా పిల్లాడు ఎట్లా వెళ్తాడు అని ఇలాంటి చిన్న చిన్న కారణాలతో విద్యార్థులకు మంచి కాలేజీలు మిస్ చేయొద్దని పేరెంట్స్కి తెలియజేస్తా ఉన్నాను. KR guidance మీకు ఎప్పుడూ మీకు మంచి కాలేజీ రావాలని కోరుకుంటుంది. మిమ్మల్ని చర్చిస్తున్నాం. మీకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో మీ పిల్లలకు సీట్ రావడమే పరమ అవధిగా చేస్తున్నాం. దానికోసం డే అండ్ నైట్ కష్టపడుతూ ఉన్నాం. అందరికీ పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ రాసి ఇస్తున్నాం. ఎంత ర్యాంక్ వచ్చినా 1,00,000 ర్యాంక్ వచ్చిన వారికి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నాం, 1,50,000 వరకు వచ్చిన వారికి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నాం, 500 వచ్చిన వారికి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నాం, 5 ర్యాంక్ వచ్చిన వారికి వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం, 50 ర్యాంక్ వచ్చిన వారికి వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. అంటే ఇండివిజువల్గా దాదాపు ప్రతి ఒక్కరికి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ ఇస్తూ కష్టపడుతూ మీకోసమే మీకు మంచి సీట్లు రావాలనే ఒకే ఒక కారణంతోనే మేము టైం కేటాయించడం జరుగుతూ ఉంది. మీరు చూశారు, ఆల్మోస్ట్ నైట్ 11, 12 వరకు కూడా మనం కాల్స్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కౌన్సిలింగ్ వరకే మనకు బిజీ ఉంటుంది. తర్వాత సీట్లు వచ్చిన తర్వాత అంతా ఫ్రీ అయిపోతాం. కాబట్టి ఒక్క ఈ 40 days 45 days counselling EAMCET ఈ 3 ఫేజెస్ ఉన్న సమయంలో KR guidance సంపూర్ణమైన సహకారం అందజేస్తుంది మీకు. మరి దీంట్లో కూడా చాలామంది ఎవరైతే కొంతమంది పేరెంట్స్ చిన్న చిన్న విషయాలపై గ్రూప్స్లో మనం షేర్ చేస్తున్న ప్రతి విషయాన్ని కూడా మళ్ళీ ఫోన్ కాల్స్ రూపంలో అడుగుతున్నారు. మళ్ళీ అందులో ఎవరైతే మెంటర్షిప్ తీసుకోలేని వారు ఎక్కువసేపు చిన్న చిన్న క్వశ్చన్స్ గ్రూప్లో చూడకుండా అడగడం జరుగుతుంది. దయచేసి భవిష్యత్తులో అలాంటి కాల్స్ చేయొద్దు. ఏదైనా విషయం ఉంటే క్లారిటీగా అడగండి, లేకపోతే నాకు మెసేజ్ చేయండి. నేను అంటే ఫ్రీగా ఉన్న సమయంలో మళ్ళీ మీకు రివర్స్ కాల్ చేయడం జరుగుతూ ఉంటుంది. రివర్స్గా మీకు ప్రతిదానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ బిజీగా ఉన్నప్పుడు లేదా క్లాస్ రూమ్స్లో ఇట్లా ఉన్నప్పుడు కొంత బిజీగా ఉండవచ్చు, ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకపోవచ్చు. కానీ తర్వాత ఈవినింగ్ టైంలో మనం ఫ్రీ అయిన తర్వాత ఎవ్రీ వన్ మనకు వచ్చిన కాల్స్కి అన్నిటికీ నేను రివర్స్ కాల్స్ చేయడం జరుగుతూ ఉంది. అందరికీ వాట్సాప్లో మీరు పంపిన ప్రతి సమాధానాన్ని రెక్టిఫై చేయడం జరుగుతూ ఉంది, దానిపై క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
కాబట్టి సమయం ఉంది. ఆల్మోస్ట్ మనకు షెడ్యూల్ మారింది. జూలై 8 నుంచి 15 మధ్యన మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెబ్ ఆప్షన్స్పై కొంత కసరత్తు ప్రారంభించండి. ఆల్రెడీ గైడెన్స్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు, KR guidance గ్రూప్లో ఉన్న వాళ్ళకు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఇచ్చే వెబ్ ఆప్షన్స్ మీరు ఏదో ఒక గైడెన్స్ చూసో ఏదో ఒక ఛానల్ చూసో మార్చుకోవద్దని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మంచి మంచి కాలేజీలను కూడా నార్మల్ కాలేజీగా చూపించే ఛానల్స్ కూడా ఉండొచ్చు. నార్మల్ కాలేజీని కూడా టాప్ కాలేజీగా చూపించే ఛానల్స్ కూడా ఉండొచ్చు. నేను వాటి గురించి నేను చెప్పను, కానీ ప్రధానంగా వాటిని చూసి ఈ పేరెంట్స్ డైలమాలో పడుతూ ఉన్నారు. మరి ఆ విషయంలో కొంత ఏమరపాటు వహించొద్దు, మీరు అలసత్వం చేయకండి. మనం మంచి కాలేజెస్ లిస్ట్ ఇస్తున్నాం, ఆ కాలేజ్ పెట్టుకోండి. మీ పిల్లలకు మంచి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు అందించాల్సిందిగా పేరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి మరిన్ని వీడియోస్ కూడా వెబ్ ఆప్షన్స్పై మీకు త్వరలో వస్తాయి. కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి కాలేజెస్ వచ్చేంత వరకు మనకు ఫేజ్ 3 వరకు KR guidance మీకు వెన్నంటే ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా ప్రత్యక్షంగా కలవచ్చు, ఫోన్ కాల్స్లో తెలుసుకోవచ్చు, వాట్సాప్ గ్రూప్లో తెలుసుకోవచ్చు, జనరల్ గ్రూప్లో తెలుసుకోవచ్చు. మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి పర్సనల్ గైడెన్స్ కూడా మేము వెబ్ ఆప్షన్స్ కూడా మీకు కాపీ ఇస్తున్నాం. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను ఎవరైతే ఎంసెట్ సంబంధించి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారిని కోరుతూ, మరొక గుడ్ న్యూస్ కూడా ఈరోజు మనకు జేఈ మెయిన్స్ జోసాకు సంబంధించి సెకండ్ రౌండ్ అలాట్మెంట్స్ వచ్చాయి. ఇదంతా మీరు చూస్తూ ఉన్నారు. మనం ఈ వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న వారికి కానీ లేదా గ్రూప్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వారికి తెలుసు. జోసాలో కూడా మనం దాదాపు 500 మెంబర్స్కు 430 నుంచి 500 మధ్యన మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన్నాం. అందరికీ ఫస్ట్ రౌండ్లో అద్భుతమైన ప్లేస్మెంట్స్ లభించాయి, సీట్లు లభించాయి. ఇప్పుడు ఈరోజు విడుదలైన రెండవ రౌండ్లో కూడా చాలామందికి మొదటి రౌండ్లో సీట్లు వచ్చిన వారికి అప్గ్రేడ్ అయ్యి ఇంకా మంచి సీట్లు లభించాయి. మొదటి రౌండ్లో సీట్లు రాని వారికి కూడా కొత్త వారికి కూడా సీట్లు లభించాయి. ఇది మన యొక్క హార్డ్ వర్క్ వల్ల, మన యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ సరైన ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఈరోజు మెజారిటీ జోసా ఆస్పిరెంట్స్ సీట్లు పొందగలిగారు. అది మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, గ్రూప్స్లో చూశారు ఆల్రెడీ ఎంతమంది సీట్లు వచ్చాయని పెడుతున్నారు. మరి రేపు రాబోయే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ రౌండ్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఎన్ఐటీస్, ఐఐటీస్, త్రిబుల్ ఐటీలో మన విద్యార్థులు సీట్లు పొందబోతున్నారు. వాటంతటికీ కారణం ఏ ఒక్కరికి కూడా మనం అసహించుకోకుండా, ఏ ఒక్కరితో కోపగించుకోకుండా అందరితో చర్చించి కూలంకషంగా వారికి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్లనే ఈరోజు ఈ యొక్క సక్సెస్ అనేది సాధ్యమైంది. రేపు ఎంసెట్లో కూడా తప్పనిసరిగా సాధ్యమవుతుంది. రేపు ప్రతి రౌండ్లో మన యొక్క KR guidance groups యొక్క విద్యార్థుల అలాట్మెంట్స్ అందరికీ టాప్ ఇన్స్టిట్యూట్లో ఉంటాయి, టాప్ బ్రాంచెస్ లభిస్తాయి. మీరు కొంత ఓపికతో ఉండి ఈ యొక్క కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీ పిల్లలకు హెల్ప్ చేస్తూ KR గైడెన్స్ను ఫాలో అవ్వాల్సిందిగా మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.